మన సంబంధాలు చాలా క్లిష్టమైనవి. మనుషులు మారుతారు. కాలం గడిచే కొద్దీ వాళ్ళ ప్రాధాన్యతలు కూడా మారుతూ ఉంటాయి. ఒకప్పుడు ముఖ్యమావి అనిపించినవి ఇప్పుడు అంత ముఖ్యం కాకపోవచ్చు. ఇది ఈ కాలంలో మనం చూస్తున్న నిజం. మనందరికీ ఒకరితో ఒకరు కలసి ఉండాలని, మంచి సంబంధాలు ఉండాలని కోరుకుంటాం, కానీ సరిగ్గా అవే దొరకడం లేదు. ఈ రోజుల్లో జీవితం చాలా వేగంగా పరుగెడుతుంది. క్షణక్షణం కొత్త విషయాలు, మాటలు మనల్ని చుట్టుముడుతుంటాయి. నిజంగా ఏది ముఖ్యమో మర్చిపోతున్నాం. అదే నిజమైన మానవ సంబంధాలు. బాధపడతామేమో అని మనసు చుట్టూ గోడలు కట్టుకుంటాం. ఈ భయమే గాత్సమైన, అర్థవంతమైన బంధాలను ఏర్పరచకుండా ఆపుతుంది. కానీ గుర్తుంచుకోండి, మన బలహీనతలను బయటపెట్టడం అంటే పిరికితనం కాదు. నిజమైన సాన్నిధ్యానికి అదే దారి. చాలా మంది ముసుగులు ధరిస్తారు, తాము కానిదిగా నటిస్తారు, నవ్వుతూ వట్టి మాటలు చెబుతారు. కానీ వారి ఉద్దేశాలు మంచివి కావు. వీళ్ళు నిజమైన స్నేహితులు కారు. వారు ఆకాశవాదులు, మన నుండి ఏదో ఒకటి పొందాలని చూస్తారు. తమకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే కనిపించే వారి గురించి జాగ్రత్తగా ఉండండి. నిజమైన స్నేహితులు ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు, దుఃఖంలో, సంతోషంలో. వారు మిమ్మల్ని తీర్పు తీర్చరు లేదా మార్చడానికి ప్రయత్నించరు. మీరు ఎలా ఉన్నారో అలాగే అంగీకరిస్తారు. మీకు మేలు చేయని సంబంధాల నుండి దూరంగా వెల్బడడానికి భయపడకండి. మిమ్మల్ని నిరుత్సాహపరిచే, బాధపెట్టే వ్యక్తులతో ఉండడం కంటే ఒంటరిగా ఉండటం మేలు. నిజమైన స్నేహాలు అమూల్యమైనవి. అవి నమ్మకం, గౌరవం, పరస్పర మద్దతుపై ఆధారపడి ఉంటాయి. నిజమైన స్నేహితులు మీ విజయాలను తమవిగానే భావిస్తారు మరియు దుఃఖ సమయాల్లో ఓదార్పు, ప్రోత్సాహాన్ని అందిస్తారు. పగలైనా రాత్రైనా మీరు మాట్లాడాలనుకున్నప్పుడు ఫోన్ ఎత్తేది వారే. మీరు ఏడవడానికి ఒక భుజం, వినే చెవితో మీ ఇంటి గడప వద్దకు వచ్చేది వారే. ఈ సంబంధాలే మనం అపురూపంగా చూసుకోవాల్సినవి. వీరే జీవిత ప్రయాణాన్ని కొంచెం సుందరంగా మారుస్తారు. బూటకపు సంబంధాలపై వృధా చేయడానికి జీవితం చాలా చిన్నది. మిమ్మల్ని ప్రోత్సహించే, స్ఫూర్తినిచ్చే, మిమ్మల్ని మంచి వ్యక్తిగా మార్చాలనుకునే వ్యక్తులతో మీ చుట్టూ నింపండి. ఈ సంబంధాలే కాలానికి నిలిచి ఉంటాయి. మీ జీవితంలోకి ఎవరిని అనుమతించాలో జాగ్రత్తగా ఎంచుకోవడం మంచిది. మీరు ప్రేమ, సానుకూలత, మద్దతుతో చుట్టుముట్టబడి ఉండటానికి అర్హులు. దానికంటే తక్కువకు ఒప్పుకోకండి. నిజమైన బంధాలు కనుగొనే అవకాశానికి మీ హృదయాన్ని తెరవండి. అది మీకోసం ఎదురు చూస్తోంది.